అందరికీ నమస్కారం అండి. సునంద, కాసిన్ని మంచినీళ్ళిస్తావే? ఐరావతమ్మ ఆజ్ఞాపించింది. పై బెర్త్ మీద పడుకున్నారు కదా, మీ దగ్గరే ఉన్నాయి మంచినీళ్లు. నేను లేస్తే పిల్లాడు పడిపోతాడేమోనండి, ధైర్యం చేసి అనేసింది సునంద. అబ్బో, ఎంత గారాబమో, బుగ్గలు నొక్కుకుందావిడ. ఇక లాభం లేదు అనుకుని సునంద మెల్లిగా లేచి గ్లాసులోకి నీళ్లు పట్టి అందించింది. గ్లాసును అందుకుని గొంతులో పోసుకుని ఆవిడ ఇచ్చే లోపలే అనుకున్నంత అయ్యింది. పిల్లవాడు శరత్ దొర్లి పడబోవటం అదృష్టవశాత్తు చూసిన ప్రభాకరం వాణ్ణి పట్టుకోవటం జరిగింది. ఆ అర్ధరాత్రి వేళ రైల్లో సునందని చెడామడా తిట్టడం మొదలుపెట్టాడతను. నేనేం చేశాను? మీ మేనత్తగారు మంచినీళ్ళిమ్మంటే. నోరు ముయ్, అర్థం లేని ఆ కోపం ఏమిటండి? సునంద చెంప చెల్లుమంది. నువ్వు నోరు మెదపొద్దు, నా భార్యవై ఉండి తిడితే పడలేవా అన్నాడతను. ఎందుకు పడాలి అనవసరమైన తిట్లు అనలేదామె. కొడుకుని మట్టుకు గుండెకు హత్తుకుంది. ఏమిటో ఈ కాలం పిల్లలు, మొగుడన్నా మొగుడి తరపు వాళ్ళన్నా గౌరవం లేదు, ఎలా పడితే అలా ఎదురు తిరగడమే అని గొణిగి అటువైపు తిరిగి పడుకుంది ఐరావతమ్మ. గుబులు కుమ్మరిస్తున్న గుండెని రాయి చేసుకుని అశ్రువులు దాచుకుందామని కళ్ళు మూసుకుంది సునంద. వారం రోజుల క్రితం ఏరా పబ్బీ అంటూ వచ్చింది పెద్ద మేనత్త గోవిందమ్మ. అత్తయ్య రారా అని ఆహ్వానించాడు మేనల్లుడు ప్రభాకరం. నీ కొడుక్కి ఏడాదేళ్లలోపుగా కొండ మీద జుట్టు తీయించవు? తీయించాలి అన్నాడతను ఏదో ఆలోచిస్తూ. ఇంకా ఆలోచన ఏమిట్రా, పాపం మీ అమ్మా నాన్న బ్రతికే ఉంటే ముద్దుల మనవడి అచ్చటా ముచ్చట. సరే, మేము లేము ఈ ఊళ్ళోనే, ఆవలెల్లుండి మంచిది. ఐరావతానికి కూడా కబురు పెడతా. తెనాలి నుంచి సరోజ కూడా వచ్చి కలుస్తానంది. ఈ వేళే వెళ్ళి రిజర్వేషనో ఏదో చేయించుకురా. ఇంతకీ నీ పెళ్ళాం ఏది? బొత్తిగా వంటింట్లోనే కూరుకుపోతుందేరా. ఎవరొచ్చినాను మర్యాద నేర్పులేదు పుట్టింటివారు అంటూనే వంటింట్లోకి వెళ్ళింది. స్టవ్ మీదున్న కాఫీ నీళ్లల్లా ఉడుకుతోంది సునంద మనసు. కుంపటి మీదున్న పకోడీలా వేగుతోంది ఆమె గుండె. సరదాగా మాట్లాడకుండా ఈ వంటింట్లో దూరతావేమిటి? తొందరగా తెవుల్చుకురా, మీ ఆయన ఏదో ప్రయాణం అంటున్నాడు అంటూ ఒక పకోడీ తుంపి నోట్లో వేసుకుని యువతలికొచ్చిందావిడ. పెళ్ళైన కొత్తలో ఒకసారి ఆవిడొస్తే మాట్లాడుతూ కూచుంది సునంద. చాల్లే లెక్చరు, టిఫిను కాఫీల సంగతి చూడు అని కసిరాడు ప్రభాకరం. ఈ రోజుల్లో ఆడామగా తేడా లేదు. మేము ఎప్పుడన్నా మొగుడున్న గదిలో కూర్చుని మాట్లాడి ఎరుగుదుము. వాళ్ల చుట్టాలొస్తే వణికిపోతూ వంటింట్లో పడి వండి వార్చటమే గాని అంటూ వాగ్దాటి ప్రదర్శించింది గోవిందమ్మ. అప్పట్నుంచి ఎవరొచ్చినా వంటింట్లోకే పారిపోతుంది సునంద.
ఏదన్నా మీకు చెల్లుతుందమ్మా, అది నాలికో తాటిపట్టో గాని ఒకసారి చెప్పిన దానికి వ్యతిరేకంగా ఇంకోసారి చెప్పగలరు అనుకుంది ఉత్తూరంటూ. చూసావా, ఎక్కడికి తీసుకెళ్లను అని సాధిస్తూ ఉంటావు. చూడు మరి, నువ్వు అడగకుండానే తిరుపతి తీసుకెళ్తున్నా. దేనికైనా కాలం కలిసి రావాలి గాని. ఆ రాత్రి భోజనాల దగ్గర అన్నాడు ప్రభాకరం. కాలం కలిసి రావటం అంటే మీ మేనత్తగారి ఆజ్ఞ కావటమా? ఏమైతే నీ చుట్టాలు నీకున్నట్టే నా చుట్టాలు నాకుండరా అన్నాడు ప్రభాకరం. ఎందుకుండరండి చుట్టాలు, ఉండాలి కూడా. కానీ మా వాళ్ళెప్పుడు ఇలా ప్రవర్తించరే. భార్యాభర్తలను విడదీయడానికి కృషి చెయ్యరే. మేనల్లుడి పెళ్ళాం మీద అజమాయిషీలు చెయ్యరే. ఆమె పుట్టింటి వాళ్ళని అహర్నిశలు ఎద్దేవా చెయ్యరే. అదిగో మాటలు మీరుతున్నావు, కర్కశంగా వినిపించింది అతని గొంతు. కాసేపు నిశ్శబ్దం. అవును గాని మనం పెళ్ళైన 3 ఏళ్లకి కలిసి ప్రయాణం చేస్తున్నాం కదూ. మెల్లిగా భార్య పక్కన వచ్చి కూర్చున్నాడు ప్రభాకరం. నీరసంగా చూసిందామె. ఎంతో సంతోషంగా నేను చెప్తూ ఉంటే ఆ ఏడుపు మొహం ఏమిటి? చచ్చా, విసుక్కున్నాడతను. సంతోషమా? మీకు సంతోషంగా ఉందా? పెళ్ళైన 3 రోజుల లోపల వెళుతున్నామనా? 3 నెలల లోపల? 3 ఏళ్లు నిండాక, బాబు పుట్టాక కదా వెళుతున్నాం. అది మనిద్దరం కాదు, మీ యావత్తు బలగమంతా. వాణ్ణి తిడుతున్నావా? వాడినా? నేను తిడతానా? నా జీవితానికి వెలుగు వెల్లువని బంగారు దారాల అల్లికని తిడతానా? కాని వాడు పుట్టక ముందర చెయ్యి చెయ్యి కలుపుకుని మనిద్దరమే వెళ్ళాలని అంటూ అతని ఒళ్ళో వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. ఊరుకోవోయ్ నందా అంటూ ఓదార్చాడు ప్రభాకరం. అతనిది ఉత్త యాంత్రిక జీవితం. గాఢ ప్రేమ, కాంక్ష, శృంగారం వగైరా బొత్తిగా తెలియవు. ఎందుకు పెళ్ళాం అప్పుడప్పుడు ఇలా గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉంటుందో అతని బుద్ధికి అతీతమైన విషయం. పెళ్ళైన కొత్తలో ఎంతో అద్భుతంగా కనిపించే దాంపత్య జీవితాన్ని ప్రకృతి అందాల్లో తేలి అనుభవించాలని. ఏమిటో నా కలలన్నీ నేలమట్టంగా కూలిపోయినాయి కదా. మీరింత నీరసులని నాకు తెలియలేదండి. హనీమూన్కెళ్ళటం సరే, మీతో సినిమాకైనా వెళ్ళటానికి నోచుకోలేదు నేను. మా వారు ఊరికెళ్ళాలి, సినిమాలకెళ్ళాలి, రిక్షాల్లో రైల్లో పక్క పక్కన కూర్చోవాలి, కనీసం రోడ్డు మీదనైనా కలిసి నడవాలి. అది కాకపోతే ఇంట్లోనైనా సరదాగా ఉండాలి. అయ్యో, నా ఈ చిన్ని కోరికలకు కూడా సమాధి కట్టేశాడే దేవుడు. విజృంభించి వెల్లువై ప్రవహించింది ఆమె ఆవేదన. అబ్బా, ఆడవాళ్లతో కలిసి సినిమాలు అవి చూడ్డం నాకు సిగ్గు, చిరాకు, అసహ్యమును తేల్చి పారేశాడతను.
నేనెంత ఆవేదనగా చెప్తున్నాను, మీరెంత తేలిగ్గా తీసుకుంటున్నారు. కనీసం నా ఆవేదన ఎంత గాఢమైనదో, నా ఆకాంక్ష ఎంత తీవ్రమైనదో కూడా తెలుసుకోలేరు కదూ మీరు. మనిద్దరి ఊహలు ఉత్తర దక్షిణాలు. ఏమిటో నువ్వు నీ గోల, నాకు అర్థం కాదు. అది సరే, టికెట్లకి డబ్బిచ్చారా వాళ్ళు? మామూలు స్థితికొచ్చి అడిగింది సునంద. మీ చుట్టాల్లాగా మా వాళ్లేం పిసినారులు కాదులే, వాళ్లే ఇస్తారు తర్వాత. మా అత్తలు ముగ్గురు లక్షాధికారులు తెలుసుగా అన్నాడు అతను. ఓహో, అప్పుడెప్పుడో డబ్బు అవసరంగా ఉందని నా గొలుసు తాకట్టు పెట్టారే, అదెప్పుడు విడిపిస్తారో? అదా, అది తిరుపతి నుంచి రాగానే నాంచాడతను. నవ్వేసింది సునంద. అందవిహీనులకు గాని నా అందాల బొమ్మకి సొమ్ములెందుకసలు? ఆహా, ఇన్నాళ్లకు గదా నా జన్మ ధన్యమయ్యింది శ్రీవారి కవిత్వం విని. నాకు చీరలు చిరిగిపోతున్నాయి, ఇప్పుడేమంటారో అన్నది సునంద. కొందాంలే, ఊరు నుంచి రాని, డబ్బు చూసుకోవాలిగా అన్నాడతను. ఊరికెళ్లే రోజు రానే వచ్చింది. అన్నీ సర్దేసి గంట ముందుగానే రెడీ అయి ఉండు, నాకు ఆఫీస్లో పార్టీ ఉంది, టైంకొచ్చేస్తాలే అన్నాడు ప్రభాకరం అద్దంలో చూసుకుని టై సర్దుకుంటూ. ఎలాగండి ఈ అల్లరి బాబుతో నేనొక్కదాన్ని సర్దలేను జాలిగా అంది సునంద. కానీ లాభం లేకపోయింది. సునంద దుంప తెగింది. చలికాలం, బాబుతో ప్రయాణం, అందుకని అవసరమైనవన్నీ తీసి సర్దింది. పిల్లాడు సర్దినవన్నీ తీసి పారేస్తూ ఒకటే అల్లరి చేస్తున్నాడు. అంతలో అక్క చెల్లెళ్ళైన ఐరావతమ్మ, గోవిందమ్మ సామాన్లతో పాటు వచ్చేశారు. సునంద చదువుకుందన్న మాటే గాని అస్సలు చురుకుదనం లేదు. పబ్బీ పబ్బీ తిడతాడంటే తిట్టడు, ఈ పాటికి రెడీగా ఉండాల్సింది తను అని వ్యాఖ్యానాలు చేశారు. మీకేం తల్లి చెప్తారు, ఒకరి మొగుడు పారిపోయి, ఒకరి మొగుడు చచ్చిపోయి మీ బారి నుంచి తప్పించుకుని సుఖపడిపోయినారు పరలోకం చేరుకుని. పిల్లా పీచూ లేరు పైగా కానీ కసిగా అనుకుంది సునంద. స్టేషన్ చేరారంతా. టాక్సీకి కూలీలకి ప్రభాకరం డబ్బులిస్తూ ఉంటే చురుగ్గా చూసింది సునంద. అందరూ రైల్లో ఎక్కారు. వాళ్ల వెనకాలే కొత్త బట్టలు, నునుసిగ్గులు, చిరునవ్వులు కలబోసుకుంటున్న దంపతులు ఎక్కారు. సరికొత్తగా పెళ్ళైనట్లుంది. వాళ్లకి ఫోటోలు తీసేవాళ్లు, వీడ్కోలు చెప్పేవాళ్లు. ప్లాట్ఫారం అంతా సందడిగా ఉంది. ఆ అమ్మాయి చక్కగా ఉంది. తల్లో పూలు, మెళ్ళో పసుపు తాడు. అతని చూపుల నిండా ఆరాధన పరవళ్లు తొక్కుతోంది. సునంద మనసు జివ్వుమంది. ఏం నోములు నోచిందో ఆ పిల్ల.
ఐరావతమ్మ, గోవిందమ్మ ప్రతి స్టేషన్లో ఏవో కొంటూ తింటూనే ఉన్నారు. ప్రభాకరం వాటికి డబ్బిస్తూనే ఉన్నాడు. కొడుకుతో కాలక్షేపం చేస్తున్న సునందని 1-2 సార్లు కృతక శృంగారం ఒలికిస్తూ పలకరించబోయాడు ప్రభాకరం. మోహన్ తిప్పేసుకుందామే, మనిద్దరం కలిసి ఇన్నాళ్లకి ప్రయాణం చేస్తుంటిమి, కాస్త సరదాగా మాట్లాడుకుందామంటే ఎడమొగం పెడమొగం పెడతావే అన్నాడు. ప్లీజ్ ఇంకేం మాట్లాడకండి, అబ్బాయికి పాలు కలపాలి అంటూ తప్పించుకుంది సునంద. పాల సీసా కడుగుతూ ఓరగా ఆ జంట వైపు చూసిందామె. ఆమెకు కూడా సిగ్గేసే తీరులో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు గుసగుసలుగా. మళ్ళీ మొదలెట్టాడు ప్రభాకరం. మొగుడితో మాట్లాడదామనైనా లేదు నీకు, సరే నాకు పై బెర్త్ మీద పక్కే అన్నాడు చివరికి. ఆ బెడ్డింగ్ విప్పాలంటే దుంప తెగుతుంది. పిల్లాడితో ఇంత అవస్థ పడుతున్నా గదా, ఆ పక్క తనే వేసుకోకూడదు అని చిరాకు పడిందామె. విసురుగా బెడ్డింగ్ విప్పడం మొదలుపెట్టింది. ఏమిటా పొగరు కసిరాడతను. కన్నీరు అణుచుకుంటూ ఆ జంట వైపు చూసింది సునంద. ఆ యువకుడు తనకు భార్యకు పక్కలు వేస్తున్నాడు. ప్రభాకరం కూడా అటు చూసి మోహన్ చిట్లించాడు. ఛ, ఆడంగి వాళ్ళు, నాకు అసహ్యం, అలా చేస్తే నెత్తికెక్కరు పెళ్ళాలు అంటూ నిద్రకు ఉపక్రమించాడు. ఆహా, ఎంత ఉన్నత ఉద్దేశాలండి తమవి. భర్త చేత చాకిరీ చేయించుకుని పులకదు ఏ ఆడదైనా. పరస్పర అనురాగమంటే మీకు అర్థం కాదు. కట్టుకున్నవాడు తనను ఎంత గౌరవిస్తున్నాడని తెలిస్తే అతన్ని ఆనంద బాష్పధారలతో అభిషేకం చెయ్యదా భార్య? భార్యని కొట్టి తిట్టి అధికారం స్థాపించుకుంటున్నామనుకుని జీవితం నరకప్రాయం చేసుకుంటారు పాపం కొందరు అంటూ మళ్ళీ వాళ్ల వైపు చూసింది సునంద. ఆ కుర్రాడు భార్య దుప్పటి సరిచేస్తున్నాడు. అలా అయితే దుప్పటి దగ్గర నుంచి కప్పి నీకు సేవ చేస్తే మంచివాణ్ణి, లేకపోతే కాదు, అంతేగా? ప్రభాకరం గొంతు విని ఉలిక్కి పడింది సునంద. ఛీ, ఊరుకోండి, అంత మాటెందుకు? మీ చేత నేను దుప్పటి కప్పించుకుంటానేమిటి? పైగా 10 మందిలో. నిద్ర నటిస్తున్న అక్కా చెల్లెళ్ళు ఒంటికి కారం రాసుకున్నట్లు బాధపడ్డారు. కాసేపు ఓపిక పట్టి సునందని మంచినీళ్లు తెమ్మని పురమాయించి ఆ కక్ష తీర్చుకున్నారు ఎలాగో. ఇంతలో రైలాగింది. సరోజమ్మ, ఆమె కూతురు లీలా, కొడుకు శేఖర్ వచ్చి ఎక్కారు. తెనాలి దాటేటప్పటికీ అంతా గాఢ నిద్రలో పడ్డారు. తెల్లవారాక లేచి కాఫీ జపం చేస్తూ కూర్చున్నారు. గూడూరు స్టేషన్లో ప్రభాకరం, శేఖర్ వెళ్లి కాఫీ టిఫిన్లు తెచ్చారు. నా మనీ అంతా అమ్మ దగ్గరుంది పబ్బీ అన్నాడు శేఖర్. అతను ఉద్యోగస్తుడే, తానే డబ్బు చెల్లించాడు ప్రభాకరం.
శరత్ అల్లరైతే పట్టసఖ్యం కాకుండా ఉంది. సునంద దిగులు పడుతోంది. వీడితో ఎలా ఈ యాత్ర పూర్తి చేస్తాన్రా దేవుడా అని. ప్రభాకరం కూడా వాణ్ణి కాసేపు ఆడిస్తే బావుండును, కాని అంత అదృష్టమా అనుకుందామె. ఎలాగో తిరుపతిలో దిగారు. కష్టం మీద ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాడు ప్రభాకరం. రోజుకి 20 రూపాయల అద్దె. కానీ చాలా చిన్నది రూమ్. ముందు బాబుకి నీళ్లు పోసి చక్కగా డ్రెస్ చేసి ఫ్రెష్గా కూర్చోబెట్టింది సునంద. తర్వాత తాను స్నానం చేసింది. ఆమె తెచ్చుకున్న సబ్బుతోనే మిగతా జనమంతా స్నానాలు కానిచ్చారు. ఇంతలో బుట్టలో దాచిన అద్దం తీసి పగలగొట్టి నానా ఆగము చేస్తున్నాడు శరత్. ఆ పగిలిన అద్దం పట్టుకుని తల్లికి అందకుండా హోటలంతా పరుగులు పెట్టసాగాడు. బయటి నుంచి వచ్చిన ప్రభాకరం, అద్దం పగలగొట్టావా సునంద అని అడిగాడు కోపంగా. మీ సుపుత్రుడే, వీళ్ళున్నారు గదా అని స్నానానికెళ్ళా. చాలే, చేసింది చాలక. అంటే మీరనేది నీ పొగరు వాగుడు తగ్గించుకోమని. అప్పటిదాకా అణిచిపెట్టుకుంటూ వస్తున్న దుఃఖం ఉవ్వెత్తున పొంగింది. వెధవ కానా, నీ అల్లరి నువ్వును, నా ప్రాణాలు తోడేస్తున్నావు అంటూ శరత్కి రెండు తగిలించింది సునంద. వాడు ఏడుపు లంకించుకున్నాడు. చిరాగ్గా వాణ్ణి రెండు కసిరి బయటికి తీసుకెళ్లాడు ప్రభాకరం. లీల లెక్చర్ ఇవ్వసాగింది. దేనికైనా ఓర్పు ఉండాలి, ముఖ్యంగా ఆడవాళ్లకి అని. అవును, సునంద గారికి బొత్తిగా పేషెన్స్ లేదు, కాఫీ లేకపోతే కూడా ఉండలేను అన్నాడు శేఖర్. రెచ్చిపోయింది సునంద. తన గురించి అలా విమర్శలు చేసేందుకు వీళ్ళెవరు అసలు అని. పైకి మటుకు ఎంత సునిశిత బుద్ధండి మీది, కానీ శేఖర్ గారు అందరినీ ఏదో ఒకటి అనేందుకు మనకెవ్వరూ కోరాపట్ట రాసివ్వలేదు అన్నది. మూతి ముక్కు, ముక్కు మూతి విరుచుకున్నారంతా. సునంద మామూలుగా నవ్వేసింది. ఆ తర్వాత ఈ రాహుకేతువులంతా కలిసి నా ప్రభాకరాన్ని నాకు దూరం చేస్తున్నారు కదా, నాకేది దారి అని చెక్కెట చెయ్యి చేర్చి ఆలోచనలో పడింది. వాళ్లంతా మీల్స్కెళ్తున్నారు, నువ్వు రావే అంటున్నాడు ప్రభాకరం. అప్పటి ఆమె మనసు అతని పట్ల మెత్తబడి ఉంది. తను అనవసరంగా కోపం తెచ్చుకుంటుందేమో అనుకుంది. పద పద, అన్నం తింటే ఆలోచనలు బాగా వస్తాయి అన్నాడు అతను నవ్వుతూ. అమాంతం అతన్ని పెనవేసుకుందామె. ఏయ్ ఏయ్ పిల్ల, ఇది తిరుపతి, చేతిలో బాబు. ఛీ, మీరు మూడంతా పాడు చేస్తారు అంటూ దూరంగా జరిగిందామె. మొదట్నుంచి ఇట్లా ఉంటే నేనెందుకు కోపడతాను చెప్పు మృదువుగా అన్నాడతను. అంతలోకి శేఖర్ పరిగెత్తుకు రానే వచ్చాడు. మీరు రారే ఇంకా అంటూ. ఇదిగో మీ చెల్లెలే ఆలస్యం చేస్తోంది, మనిద్దరం ఏకాంతంగా మాట్లాడుకుందాం అంటూ అని భార్య వైపు ఓరగా చూశాడు ప్రభాకరం. నిజమేననుకోగలరు ఆయన మీ కోతలన్నీ, ఇక పదండి పిప్పారిన మొహంతో బయలుదేరింది సునంద.
భోజనాలు చేసి కొండకెళ్లే బస్సు ఎక్కారంతా. సునంద మనసు భక్తితో నిండిపోయింది. చేతుల్లో శరత్ అల్లరి చేసి చేసి నిద్ర కొరిగాడు. కొండ మీద కాటేజ్లో సామాను పడేసి పిల్లాడికి జుట్టు తీయించారు. మహా అవస్థపడి వాణ్ణి పట్టుకుని ప్రభాకరం ఎవరినో తెలిసిన వాళ్ళని తీసుకొచ్చాడు సులభ దర్శనం కోసం. చీకటి పడేవేళ అంతా స్వామి దర్శనానికి బయలుదేరారు. సునంద స్వామి దర్శనం కోసం అర్రాడుతున్నది. కళ్ళు జిగేల్మనేలా దారికి రెండు పక్కల షాపులు లైట్ల వెలుతురులో మెరిసిపోతున్నాయి. ఆ రాగి చెంబు ఎట్లా అబ్బాయి? ఇదిగో ఈ దేవుడి విగ్రహం ఎంత అని ఒక కొట్టు దగ్గర ఆగి ప్రశ్న వేసింది సరోజమ్మ. చచ్చాంరా బాబు, వీటికి కూడా నన్నే డబ్బివ్వమనరు గదా. సునంద పక్కన నుంచుని స్వాగతం పలుకుతున్నాడు ప్రభాకరం. నేను మొదటే చెప్తే వినిపించుకున్నారా? స్వయంకృతాపరాధం, తప్పదు శిక్ష అన్నది సునంద. ఒరే పబ్బీ, ఏమిట్రోయ్ మీ నవ్వులు? నాకు 4 రూపాయలు చిల్లరుంటే ఇవ్వు, 100 రూపాయల నోటు మారక అన్నింటికీ నిన్నే అడగవలసి వస్తోంది అంది గోవిందమ్మ హఠాత్తుగా వెనక్కి తిరిగి. దాందే ఉంది గాని నా దగ్గర చిల్లర లేదే అని నొచ్చుకున్నాడు ప్రభాకరం. అప్పచెల్లెళ్ళు ముగ్గురు ఆ మాత్రానికే మొహాలు మార్చేసు కోసం చూసి అతని మనసు చివుక్కుమన్నది. వెనకాల వస్తున్న శేఖర్ గారి దగ్గరుందేమో చిల్లర అన్నది సునంద. నా దగ్గర 50, నా దగ్గర ఎక్కడిది అని అతను తత్తరపడుతూ ఉంటే నవ్వొచ్చింది సునతకు. ప్రభాకరం ఫ్రెండు రఘుపతి తీసుకెళ్లడం వల్ల దర్శనం సులభంగా అయ్యింది. స్వామిని చూసి పరవశించిపోయింది సునంద. అటునుంచే అంతా హోటల్కెళ్లారు. బిల్లంతా యథాప్రకారం ప్రభాకరమే చెల్లించాడు. వాడు వారిన భర్త మొహం చూసి నిట్టూర్చింది సునంద. అప్పచెల్లెళ్ళు ముగ్గురికి గాని వాళ్ల పిల్లలిద్దరికి గాని ఏ చింత ఉన్నట్టు లేదు. ప్రతి చోట డబ్బులివ్వటం ప్రభాకరం కర్తవ్యం అన్నట్టున్నారు. సరోజమ్మ ఆమె కూతురు ఉన్న ఒకే మంచం మీద నడుం వాల్చారు. సునంద గారు, మీ దగ్గర ఏమన్నా దుప్పటుందా? హడావిడిగా బయలుదేరాం కదా, తెచ్చుకోలేదు అని అడిగాడు శేఖర్. హడావిడా? ముందరే మీరంతా ప్లాన్ వేసుకుంటారు కదండి అందామె. అదంతా నీకు అనవసరం, ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు అంతే. ప్రభాకరం చిరాకు పడ్డాడు. తను కప్పుబోతున్న దుప్పటి అతనికిచ్చేసింది సునంద. తర్వాత ఒక్కటే వణుకు, చలి. పసిపిల్లాడితో అలాగే కింద పడుకుందామె. మర్నాడు ఉదయం అంతా స్నానాలు కానిచ్చి దిగువకి బయలుదేరారు. కిందికెళ్లి భోజనాలు కానిచ్చి అలిమేలు మంగాపురం బయలుదేరారు. ఆ తర్వాత గోవిందరాజస్వామి వారి దర్శనం చేసుకున్నారు. అన్నింటికీ యథాప్రకారం డబ్బిస్తున్నాడు ప్రభాకరం. తిరిగి హోటల్కి రాగానే వాళ్లంతా మొహాలు కడిగేసుకుని పౌడర్లు పట్టించేసి మళ్లీ పట్టు చీరలు కట్టేసుకున్నారు. ఎక్కడికండి అని అమాయకంగా అడిగింది సునంద.
ఆ అప్పచెల్లెళ్లను ఉద్దేశించి. అదే నీకు తెలీదు, పెళ్లివారింటికి అన్నారు. ఏ పెళ్లివారింటికండి? శేఖర్కి వాళ్ళ అమ్మాయిని, లీలని వాళ్ళ అబ్బాయికి చూస్తున్నాం. ఏది పెళ్లి చూపులకి రావడం ఇప్పటికి పడింది. శిలలా అయిపోయింది సునంద. ఎందుకా ఆయన్ని బయలుదేరదీసి ఇంత డబ్బు ఖర్చు పెట్టిస్తున్నది? ఆయన శ్రేయస్సు కోరే మేనత్తలా వీళ్ళు అని గిరగిల్లాడిందామె. ఆ విచారం మధ్యన ఒక మెరుపు తీగ. వీళ్ళంతా వెళితే తను ఆయన కాసేపైనా మాట్లాడుకోవచ్చు అనుకుంది. పబ్బీ ఏడి, ఇంకా తయారు కాలేదా అంటోంది ఐరావతమ్మ. నెత్తిమీద పిడుగుపడినట్లు కూలబడిపోయింది సునంద. ఆమె నొక్కదాన్ని వదిలేసి కువకువలాడుతూ వెళ్ళిపోయినారంతా. రమ్మని పిలవనైనా లేదు ఎవ్వరు. మన బంగారం మంచిదైతే కంసాలిననటం దేనికి అనుకుందామె. కట్టుకున్న వాడికే తను గుర్తుండదు. ఎప్పుడూ అత్తయ్యలే, సమస్తం అత్తయ్యలే. పెళ్ళైనప్పటి నుంచి చూస్తోంది. ఆ దుఃఖపు చీకటి మధ్య వెలుగునిచ్చే చిన్న దీపమైన శరత్ అల్లరితో కాసేపటికి మామూలు మనిషి అయిందామె. భోజనాల వేళకి వచ్చారంతా. వెంటనే మీల్స్ సెక్షన్కి బయలుదేరారు. అయ్యో, పర్సు మళ్ళీ మర్చిపోయాన్రా పబ్బీ రూంలో అంది గోవిందమ్మ. ప్రభాకరం టికెట్లు కొంటూ ఉంటే. పర్వాలేదులే అంటూ నవ్వాడతను, ఏం చెయ్యాలో తెలియక. ఆ రాత్రి సొమ్మసిల్లి నిద్రపోయిన సునందకి ఏవో మాటలు వినిపించి హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఆమె చెవులు నిక్కబొడుచుకున్నాయి. బావా, నిన్ను నేనెంత ప్రేమించేదాన్నో మర్చిపోయినావా బావా? సన్నగా ఏడుస్తున్న లీల గొంతు. అదంతా ఇప్పుడెందుకులే ఇలా పడుకో, అమ్మ వాళ్ళు నిద్రలేస్తే బావుండదు అనునయంగా తన భర్త గొంతు. లేవని, నాకేం భయం లేదు. అప్పటికి నీకు ఉద్యోగం లేదని మన పెళ్లి పడనివ్వలేదు అమ్మ పెద్దమ్మ వాళ్ళు. నీ పక్కన సునందని చూస్తూ ఉంటే నాకెంత రంపపు కోతగా ఉందో ఎలా చెప్పను బావా? ఏడుపు ఆపుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది లీల. పిచ్చి, అనుకున్నవన్నీ జరుగుతాయా? విధి ఇలా ఉంది, మనం సరిపెట్టుకోవాలి కాని ఏడవకూడదు వృధాగా. నీకు పెళ్లి కుదురుతున్నదాయే. ఇవాళ చూసిన పెళ్లి కొడుకు డాక్టర్ కదూ, నచ్చాడా? నచ్చకేంలే, మంచి ప్రాక్టీసు, బంగళా, కారు. ఎంత అదృష్టవంతురాలివి. పాత సంగతులు మర్చిపోవాలి. ఏది ఒక్కసారి నవ్వు మరి. భర్త మాటలు విని లోలోపలే అతనికి జోహార్లు చేసింది సునంద. నవ్వనా బావా, నీకు కూడా నా బ్రతుకు నవ్వులాటగా ఉందా? పెళ్లిపీటల మీద కూర్చోబోతున్న అమ్మాయి మాట్లాడే మాటలు ఇవి కావు లీలా. పెళ్లి కొడుకు గురించి ఏమన్నా చెప్తే వింటా, లేకపోతే మా ఆవిడ తెచ్చిన రగ్గు కప్పేసుకుని హాయిగా నిద్రపోతా. నా మాటలు విని నువ్వు కూడా టెక్నికలర్ కలలు కంటూ నిద్రపో అంటూ మొహం నిండా ముసుగెట్టేసుకున్నాడు ప్రభాకరం. అతన్ని నిరాదరానికి నిశ్చింతకి గుండె మరింత మండిపోగా రెండు చేతుల్లోనూ మొహం దాచుకుని కుమిలి కుమిలిపోతున్న లీలని చూసి అయ్యో అభాగ్యురాలా అనుకుంది సునంద.
ఆమె కళ్ళ నుంచి రెండు కన్నీటి బొట్లు రాలినాయి. మర్నాడు పొద్దున్నే తిరుగు ప్రయాణం కట్టారు. ఆ మర్నాటి సాయంకాలం తల నిండా సన్నజాజుల మాల తురుముకుని, కనకాంబరం రంగు చేనేత చీర కట్టుకుని, బొట్టు కాటుకా పెట్టుకుని కొడుక్కి పాలు పడుతున్నది సునంద. అప్పుడే సింగారం పూర్తయింది. మరి వంట? ఆఫీస్ నుంచి వచ్చిన ప్రభాకరం ఆదుర్దా పడ్డాడు. ఆకలేస్తోందా అని నవ్వుతూ కాఫీ తెచ్చింది సునంద. వంట పూర్తయింది, పావు గంట ఆగి భోంచేద్దురు కాని మీకిష్టమని వంకాయ కూర, కొబ్బరి పచ్చడి. స్టాప్! నాకిష్టమేమిటో తెలుసా? నువ్వు శరత్. చాలండి చాలు, ఇంత ఆదరం భరించలేను అనుకుంది సునంద మనసులో. పైకి మట్టుకు బావుంది, నేను కూర వాడు పచ్చడినా అని బొంగమూతి పెట్టింది. బాబు మాట ఎలా ఉన్నా నీ సంగతి రైటే, తినేసే విషయంలో కూర నోటితో తింటే చాలు చాలు బాబోయ్. ఏమండి ఇన్ని మాటలు ఎక్కడ నేర్చుకున్నారండి? విస్తుపోయింది సునంద. మాటలు రావంటావా అయితే నాకు? సరే చేతల సంగతి చూడు అంటూ ఒక పాకెట్ విప్పి ఒక చీర ఆమె భుజం మీద వేసి గొలుసు ఆమె మెళ్ళో వేశాడు. ఏమండి ఏమిటండి ఇవి? అసలే అప్పుల్లో ఉన్నాం. మొన్నటి ఆపామే, మొన్నటి తిరుపతి ప్రయాణంలో చాలా ఖర్చయింది కూడా. అదేనా? నిజమే, ఆ ఖర్చుతో పాటు ఇది ఒకటి అనుకుంటే పోలా? ఏ వాళ్ళందరికీ అంత డబ్బు దారపోయగా లేనిది నా ఇల్లాలికి ఒక కట్టుడు చీర కని గొలుసు విడిపించలేనా అన్నట్టు కాస్త చవకగా వచ్చిందని శరత్కి ఒక చొక్కా కొన్నా అంటున్న భర్తను ప్రేమగా చూస్తూ చూపులతోనే అభిషేకం చేసింది సునంద. శుభం. కథ సమాప్తమండి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.